Hi everyone, welcome to Swarna traditional life. ఇవాళ స్పెషల్ ఏంటంటే masala gutti vankaya curry. ఫంక్షన్ స్టైల్లో పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మరి ఈ మసాలా కర్రీ రైస్లో కానీ, రోటీల్లో కానీ, బిర్యానీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ తయారు చేసుకోవాల్సిన రెసిపీ అన్నమాట. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం. మరి అర డజను వంకాయలు తీసుకున్నాం. మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తగినంత కారం, పసుపు తగినంత, పల్లీలు, కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి, నువ్వులు, తగినంత సాల్ట్, ఆయిల్ తగినంత, 1 ఇంచు అల్లం, గసగసాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, యాలుక్కాయలు, లవంగాలు, తగినంత కరివేపాకు. ముందుగా చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ దీనికోసం మసాలాను తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. ఈ పల్లీలను మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని వేయించుకోవాలి. అందులోనే 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక 6-7 లవంగాలు, 2 యాలక్కాయలు వేసుకుని వేయించుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకోవాలి.
అందులోనే కొబ్బరి కూడా వేసుకుని వేయించుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఈ చల్లారిన వాటిలో ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి 1 కప్పు. అందులోనే 6 to 7 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. 1 ఇంచు అల్లం కూడా వేసుకోవాలి. అందులో ముందుగా వేయించుకున్న నువ్వులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకుని ఇలా మసాలాను తయారు చేసుకోవాలి. ముందుగా తయారు చేసుకున్న మసాలాలో చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిపోయిన మసాలాని పక్కన పెట్టుకోవాలి. masala gutti vankaya Kura తయారీ విధానం చూద్దాం. మరి ముందుగా తీసుకున్న వంకాయల్ని రెండు వైపులా కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయని కట్ చేసుకున్నట్టు కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే వంకాయలు కలర్ మారకుండా ఉంటాయి. అన్ని వంకాయలు కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కో వంకాయని తీసుకుని చాలా జాగ్రత్తగా మసాలాను వంకాయలో స్టఫ్ చేసుకోవాలి. అలాగే మిగిలిన వంకాయలో మసాలాను స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా కొంచెం మసాలా మిగులుతుంది, దాన్ని మనం కూరలో వాడుకోవాలి. ఇప్పుడు కూర కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత మనకి కూరకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని చిట్పటమనేంత వరకు వేయించుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అందులోనే కొద్ది కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఈ వంకాయలన్నీ 2-3 నిమిషాలకు ఒకసారి చాలా జాగ్రత్తగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. వీటిని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. 50% ఉడికిన వంకాయల్లో కొంచెం మిగిలిన మసాలాను కూడా వేసేసుకుని అందులో 1 కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం 1 కప్పు తీసుకోవాలి. ఈ చింతపండు రసం కూడా వేసుకుని వంకాయలకు పట్టేంత వరకు ఉడికించుకోవాలి. అందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఈ కూరని సిమ్లోనే నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అంతే, మనకెంతో టేస్టీగా ఉండే masala gutti vankaya Kura తయారైపోయింది. ఇది వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటూ ఉంటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ masala gutti vankaya Kura మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.